హాయ్ అండి, welcome back to my channel. నేను వచ్చేసాను ఫుల్ లెంత్ వ్లాగ్ తోటి. ఈ క్లిప్పింగ్స్ అన్నీ కూడా కొంచెం వెనక మ్యూజిక్ తోటి వస్తాయి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బోనాలకి చాక ఎలా పోసుకుంటారో మొత్తం డీటెయిల్గా చెప్పాను. ఇప్పుడు వచ్చేసి మీరు దక్షిణముఖంగా ఉన్న ఆంజనేయ స్వామిని చూశారు. నేను వెళ్తున్న కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి, అమ్మవారు వాసవి కన్యకా పరమేశ్వరి లక్ష్మీ నరసింహస్వామి. ఇప్పుడు సినిమా కూడా ఒకటి రిలీజ్ అవుతుంది ట్వంటీ ఫిఫ్త్కి, అది కూడా చూశాక మీకు రివ్యూ కూడా చెప్తాను. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు చూస్తున్నది బ్రహ్మసూత్ర శివలింగం. ప్రతి వారం కూడా హనుమాన్ చాలీసా పదకొండు సార్లు ఈ టెంపుల్లోనే జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి ఈ వ్లాగ్ వచ్చేసి బోనాలకి నేను బియ్యం చూపిస్తున్నాను కదా, ఈ బియ్యం వచ్చేసి కొత్త బియ్యము, అందుకనే మెత్తగా దద్దోజనం ఉంటే బాగుంటుంది కదా, అందుకనే దద్దోజనానికి కొంచెం బియ్యం తీసుకుంటున్నాను. కొత్త బియ్యం అయితే దబ్బునగా రెండు మూడు విజిల్స్ వస్తే మెత్తగా అయిపోతుంది. చేసే ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఇంకా బియ్యం అయితే కొంచెం పోసుకొని రెండు మూడు సార్లు కడుక్కున్నాక అప్పుడు రెండు మూడు విజిల్స్ వచ్చాక దద్దోజనం చేసుకోవడం. ఈరోజు బెల్లమన్నం చేద్దాం, కొంచెం దద్దోజనం అమ్మవారికి చేసుకోవడం అని ఇంట్లో నైవేద్యం పెట్టాకనే ఈ దద్దోజనము అమ్మవారి గుడికి కూడా తీసుకొని వెళ్తాను. మొత్తం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ప్రాసెస్ కూడా చూపిస్తాను. చాక ఎలా చేసుకోవాలి, ఏమేం కావాలో ఇప్పుడు చెప్తాను. చాక పోసుకోవడం కూడా చాలా మంచిది, పెద్ద చిన్న అందరూ కూడా పోసుకోవచ్చు. ఇంట్లో కడుపు చలవకి అమ్మవారి ఆశీర్వచనం కోసం ఇలా బోనాలు చేసుకోవటం. ఘట్టము ఘట్టం కూడా కొత్త కుండలో ఎక్కిస్తారు బెల్లమన్నం చేసి. ఇప్పుడు బెల్లమన్నం కొంచెం అంటే కొంచెమే చేస్తున్నాను, ఉత్తి బెల్లమే వేశాను, ఇలాచీ వేశాను, పాలైతే పోసుకోలేదు. ఇంకా దద్దోజనానికి చాలా ఉంచాను. దద్దోజనం పెరుగు ప్యాకెట్ తెప్పించాక, ఇంట్లో పెరుగు ఉంది కానీ మళ్ళీ బయట నుంచి కొత్త ప్యాకెట్ అయితే అనుమానం ఉండదు కదా. బెల్లమన్నంలో కూడా నేను ఇలాచీ పొడి ఒకటే ఎందుకు వేసానంటే బెల్లమన్నం అంటే అమ్మవారికి ఇష్టం అని చెప్పి. మెత్తగా ఇలా అన్నం అంతా మెదిపిన తర్వాత ఉప్పు పింక్ సాల్ట్ వేసుకున్నాను. పెరుగు ప్యాకెట్ కూడా మొత్తం half K G half litre packet తీసుకొని వచ్చాము, హాఫ్ లీటర్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు చెంబులన్నీ కడుక్కున్నాక ఇలా మీకు చూపిస్తున్నాను. వేపాకులు కోసుకొచ్చాను, మామిడాకులు కూడా కోసుకొచ్చాను. మనకి ఏ పండగ అయినా కూడా మామిడాకులు అయితే గుమ్మాలకు కట్టుకోవడం అలవాటు. ఇక్కడ నేను వేపాకులు చెంబులలో వేసుకోవడం కోసం, ఇంకా నిమ్మకాయ దీపాల కోసం పదకొండు నిమ్మకాయలు తీసుకొచ్చాము, కానీ తొమ్మిది దీపాలకి రెడీ చేసుకున్నాను. ఇగోండి పెరుగు ప్యాకెట్, ఇదే హెరిటేజ్ వాళ్ళది. ఇంకా దద్దోజనంలో ఉప్పు పెరుగు అన్నం తప్పనించి ఇంకా ఏమీ వేసుకోలేదు. ఎందుకు అని అంటే పచ్చిమిరపకాయలు, కరివేపాకు, దానిమ్మ గింజలు ఇవన్నీ వేసుకుంటారు కదా, కానీ అమ్మవారికి ఇలా సింపుల్గా చేస్తేనే కడుపు చలవకి కూడా మంచిది అని మా అమ్మ వాళ్ళు చెప్తే నేను కూడా అదే ప్రాసెస్ని రెడీ చేశాను. ఇంకా నిమ్మకాయలన్నీ కోసుకున్నాక నిమ్మకాయ రసాన్ని తీసి పక్కన పెట్టేసుకున్నాను. అవన్నీ కూడా మళ్ళీ తుడుచుకొని నూనె పోసుకొని ఒత్తులు వేసుకోవాలి. ఇవన్నీ రెడీ చేసుకొని అప్పుడు గుడికైతే వెళ్ళాలి. గుడికి ఏమేం తీసుకొని వెళ్ళాను అనేది కూడా మీకు చూపిస్తాను. గుడి అయితే ఈరోజు ఎంత రష్ ఉందో అసలు. మేకలు, కోడి పుంజులు, కోళ్ళు అన్నీ కోస్తూ మళ్ళీ ఇంకా భక్తులతోటైతే చాకలు, ఘట్టము, బోనాలు తీసుకొని భక్తులందరూ కూడా గుళ్ళోనే ఉన్నారేమో. వాన మధ్యలో ఒకటి. ఇగోండి, ఇలా తీరుగా తిప్పిన తర్వాత నిమ్మకాయకి తడి లేకుండా మొత్తం అయితే చూసుకోవాలి. మళ్ళీ తడి ఉంటే కనుక ఒత్తులు తొందరగా వెలగవు కదా. ఇంకా గాలి వానతోటి అసలు దీపాలు పెట్టడానికి ఎంత కష్టమైందో. నేను ఈ వ్లాగ్ గుడికి వెళ్ళొ వచ్చిన తర్వాత కదా వాయిస్ ఇస్తున్నాను, అందుకనే నా ఎక్స్పీరియన్స్ అంతా కూడా చెప్తున్నాను. ఇగోండి, బట్ట బట్టతోటి ఇలా తుడుచుకున్న తర్వాత నూనె ముందుగా వేసుకోవాలి. ఇంట్లో నిత్య దీపారాధనకైనా సరే ముందుగా నూనె వేసుకొని అప్పుడు ఒత్తులు అయితే వేసుకోవాలి. ఈసారి ఇలా కాదు అనుకొని ఒకటే మూకుడు లాంట్లో మూకుడు తీసుకొని నూనె అందులో వేసుకొని దీపం పెట్టుకుంటే బాగుంటుందేమో అని అనిపించింది. నువ్వుల నూనె వేసుకొని రెండు పొడుగొత్తులు ఒక్క పువ్వొత్తి వేసుకున్నాను. ఇంకా చాకకి కూడా రెడీ చేయాలి. చాకనే ముందుగా బోనం ఎత్తుకోవడం కోసం చాక ఎలా రెడీ చేసుకోవాలనేది చూపిస్తాను. నిండు బిందెలోని నీళ్ళు తీసుకున్నాను. పెరుగు, ఆవు పాలు కావాలి కానీ ఆవు పాలు తీసుకొని రాలేదు. ఆవు పాలు, పెరుగు, మామిడాకులు, వేపాకు, తేనె, పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, నిండు బిందెలో నీళ్ళు, మామిడాకులు, వేపాకులు కూడా అందులో పెట్టేయాలి. ఇంకా ఇంట్లో పూజ అయినాక ఈ చెంబులు కూడా అమ్మవారు అందులో వచ్చి కూర్చున్నది అని భావించి ఈ చెంబులకి కూడా ఇంట్లో నైవేద్యం పెట్టుకున్నాకనే గుడికి నైవేద్యం తీసుకెళ్ళాలి. ఇంట్లో పూజ చేయకుండా ముందు ముందుగా అయితే గుడికి వెళ్ళొద్దు. ముందుగా అయితే పాలు పోసుకుంటున్నాను అన్ని చెంబులలో కూడా. తర్వాత పెరుగు వేసుకుంటాను. పెరుగు తర్వాత తేనె వేసుకుంటాను. ఇగోండి, ఇందాక దద్దోజనం చేసిన తర్వాత కొంచెం పెరుగు ఉంచాను కదా, అందుకనే ఆ పెరుగు అందుకే ఉంచాను. లేకపోతే ఇది కూడా దద్దోజనంలో కలిపేసేదాన్ని. మళ్ళీ కూడా చెప్తున్నాను, పాలు, పెరుగు, తేనె వేసుకున్నాక పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు ఇవి కూడా వేసుకున్నాక చెంబు నిండా నీళ్లు పోసుకొని మామిడి మండలు, మామిడి ఆకులు రెండు మూడు వేసుకొని వేపాకు నిండుగా పెట్టుకొని అమ్మవారి ముందైతే ఈ చెంబులన్నీ పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత అమ్మవారికి దండం పెట్టుకోవాలి. పెట్టుకొని అంటే మనం ఏదైనా ఒక కోరిక ఉంటుంది, లేదు కోరిక లేకపోయినా కూడా అమ్మవారు మనకి ఏది ఇవ్వాలో ఏది మంచిదో అమ్మకి తెలుసు కదా. అమ్మ దయలేనిదే మనం లేము. ఆషాఢ మాసం అంటేనే పండగ, పండగ వచ్చినట్టే ఉంటుంది. ఇంకా చాక పోసుకోవటం ఎంతో అదృష్టం కూడా, ఇలా చాక పోసుకోవడం కూడా.
గుడికి వెళ్ళాను, చాకకు కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా ఇంట్లో నిత్య పూజకైతే ఎక్కువగా ఈరోజు స్తోత్రాలు కానీ ఏమీ చదువుకోలేదు. ఉత్తి పూలు పెట్టుకొని ఇవన్నీ రెడీ చేసుకొని నైవేద్యాలు కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా నీళ్ళైతే చెంబుల నిండా పోసుకోవాలి, అంటే కొంచెం వెల్తిగా ఉండి పోసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మామిడి ఆకులును వేపాకులు కూడా వేసుకుంటాం కదా, అందుకని కొంచెం వెల్తిగా ఉంటే మళ్ళీ నిండుగా వస్తుంది. మళ్ళీ చెంబు మీద చెంబు పెట్టుకోవాలి, ఇప్పుడే పెట్టేసుకోవద్దు, చెంబు మీద చెంబు. ఇవన్నీ ధూపం, దీపం, నైవేద్యం, హారతి ఇచ్చిన తర్వాత ఎప్పుడైతే మనం బయలుదేరాలి అని అనుకుంటామో అప్పుడు మటుకు మనం చెంబు మీద చెంబు పెట్టి ఎవరు తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నారో వాళ్ళు మటుకు చెంబు ఇచ్చిన తర్వాత అమ్మవారికి మనసులో ధ్యానం చేసుకొని ఏమనుకుంటున్నారో, లేదు ఏమీ అనుకోకపోతే దండం పెట్టుకొని ముందుకు వెళ్ళిపోవాలి. పూలు కూడా వేసుకుంటున్నాను. మీకు ఇప్పటి వరకు పూలు చెప్పలేదు కదా, పూలు కూడా ఏ పూలు ఉంటే అవి వేసుకోవచ్చు. ముందుగా అయితే అమ్మవారికి భక్తే ప్రధానం, మన మనసుని మించిన ఏవి కూడా లేదు కదా, అందుకనే మనసునే అమ్మవారికి అర్పిద్దాం. ఈరోజు నేను బెల్లం నైవేద్యం పెట్టలేదు. ఇవన్నీ రెడీ చేసుకున్నాక నిమ్మకాయ దీపాలు కూడా రెడీ అయిపోయినాయి. ఇవన్నీ అమ్మవారి దగ్గర పెట్టి అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టేశాను. చేసిన దద్దోజనమును బెల్లమన్నం ముందుగా ఇంట్లోనే నైవేద్యం పెట్టాలి. ఆ తర్వాత గుడికి తీసుకెళ్ళినవి పుట్నాలు, బెల్లము, ఉల్లిపాయలు, అగరబత్తులు, ఇంకా అగ్గిపెట్ట, హారతి కర్పూరం, ఇంకా ఏ ఉంటే అవి. అమ్మవారికి చీర ఇవ్వాలనుకున్నా కూడా అమ్మవారికి ఇవ్వచ్చు. ఇంకా దీపాలు పెట్టుకోవడానికైతే అసలు ఎంత రష్ ఉంటుందో మీ అందరికీ తెలిసిన విషయమే. అంత రష్లో కూడా ఇంకా గుడి దగ్గరికి వెళ్ళాక రెండు కొబ్బరికాయలు తీసుకున్నాం. ఆ కొబ్బరికాయలు కొట్టడానికి కూడా పెద్ద క్యూ ఉంది గుళ్ళో. గుడి క్లిప్పింగ్స్ అయితే ఎక్కువగా యాడ్ చేయలేదు. ఇంకా అమ్మవారిని కూడా చూపించే అంత వీలు కూడా గుడిలో లేదు. ఫోన్ తీయాలా లేకపోతే ఇవన్నీ పట్టుకోవాలా అర్థం కాలేదు. అందుకని గుడిలో ఎక్కువగా అయితే చాక పోసుకున్నాక దీపాలు పెట్టుకునేటప్పుడు కొంచెమే కొంచెం క్లిప్ అయితే తీసాను. ఇగోండి ఇవన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా అమ్మవారి ముందు పెట్టుకుంటున్నాను లలితా పరమేశ్వరి దగ్గర చూపించి. అప్పుడు ఇంకా మీ అందరికీ కూడా ఒక డౌట్ వస్తుంది, ఇలాగే చీ రెడీ చేస్తున్నానని. మరి చీర కట్టుకొని ఇవన్నీ పనులు చేయడానికి రాదు కాబట్టి నైటీ వేసుకొని ఇవన్నీ రెడీ చేసుకున్నాక చీర కట్టుకొని ఆటోలో అయితే వెళ్ళాము. ఎలా వెళ్ళాము ఏంటి, మా ఇంటి దగ్గరలో లేదు, కొంచెం అయితే టైం పడుతుంది. ఇగోండి పసుపు, కుంకుమ, బెల్లము, నైవేద్యాలు అన్నీ రెడీ చేసుకోవాలి. ఇంట్లో చేసుకోవాలి, బయటకు కూడా తీసుకొని వెళ్ళాలి కాబట్టి నైవేద్యం కంపల్సరీగా తీసుకోవాలి. ఇంకా ఉల్లిపాయలు అయితే బయట మర్చిపోయాము కొనడం కూడా. ఒక కొబ్బరికాయ మటుకు బయట గుడి ముందే ఉంటుంది కాబట్టి కొబ్బరికాయ అయితే తీసేసుకున్నాం. ఇంట్లో రెడీ అయ్యాక ఈ చిన్న క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా కొన్ని క్లిప్పింగ్స్ యాడ్ చేస్తాను. ఇంకా మేకలు అవన్నీ కూడా హడావిడి హంగామా అంతా తెలిసిందే. మేము వెళ్ళినప్పుడు ఎమ్మెల్యే కూడా అప్పుడే వచ్చాడు. మేము ఎక్కడికి వెళ్ళినా అంతే లేండి, ఒక దగ్గర టిఫిన్ దగ్గర ఖాళీగా ఉంది కదా అని వెళ్తాం కదా, అక్కడ ఇంకేం లేదు, కిటకిటలు ఆడిపోతామే. ఇంకా చాక ఎత్తుకున్నది మా అమ్మాయి. ఇంకా గుడి దగ్గరికి వచ్చేసాం. ఇగోండి గుళ్ళో చూసారా, ఇసుకేస్తే రాలనంత రష్ అయితే ఉంది. ఇక్కడ నిమ్మకాయ దీపాలు పెట్టుకుంటున్నాము. గాలి వస్తోంది అని చెప్పి కింద పెట్టాము. వెలిగించినాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవ్వండి చాక అయితే పోసేసుకున్నాం. ఆషాఢ మాసం అమ్మవారి కరుణ ఇలా ఉంది మా మీద. మేమైతే చాక పోసుకున్నాం ఆషాఢ మాసం నాలుగో వారంలో. ఇప్పుడు ఆదివారం అంతా అయిపోయింది. ఇంటికి వచ్చాం, వంట చేసుకున్నాం, క్లిప్పింగ్స్ అన్నీ కూడా యాడ్ చేసేసాను. ఇంకా షార్ట్ పెట్టాను లంచ్ వీడియోది. ఇప్పుడు అయితే మండే రోజు రంగం ఉంటుంది కదా, ఇదంతా కూడా నేను షార్ట్లో పెడదాము అని అనుకొని తీసింది. కానీ నాకు ఇందులోనే పెట్టేస్తే బాగుంటుందేమో అనిపించి ఇందులోనే యాడ్ చేశాను. మండే రోజు మొత్తం కూడా ఇలా అందరూ వెంకటేశ్వర స్వామి, అమ్మవారు, ఇంకా కోలాటాలు, బతుకమ్మలతోటైతే ఇలా రంగం అయితే మా ఇంటికి దగ్గరలో ఇలా అందరూ కూడా ఉత్సాహంతో ఊరేగింపులతోటైతే వస్తారు. ఇంకా పలహారాల బండి కూడా తీస్తారు కదా, అది అందరికీ తెలుసో తెలియదో అని చూపించడం కోసం అయితే తీసా. మేము కూడా క్లిప్పింగ్స్ ఫొటోస్ దిగాం. కానీ ఇప్పుడు మీరు చూస్తున్నది షార్ట్లో సరిగ్గా కనిపిస్తుందో లేదో కానీ ఇందాక మీరు చూస్తున్నది వెంకటేశ్వర స్వామి అలంకారం. కోలాటాలతోటి అందరూ కూడా నెత్తిమీద బిందె వేపాకులతోటి. ఇప్పుడు మీరు చూస్తున్నది అమ్మవారి అలంకారం. ఇది క్లియర్గా ఉంటుందో లేదో కానీ నేనైతే మళ్ళీ షార్ట్లో కూడా అప్లోడ్ చేస్తాను. కానీ క్లిప్పింగ్స్ యాడ్ చేసేద్దామని చెప్పి ఇదంతా కూడా మండే రోజు రాత్రి పన్నెండున్నర వరకు ఇలా జరుగుతూనే ఉంది. అందరూ కూడా సింహాల వేషాలు, పోతరాజులు, రంగము, పలహారాల బండితోటి. ఇప్పుడు చూడండి అమ్మవారిని ఉయ్యాల ఊపుతున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది అమ్మవారే. మేము ఇవన్నీ ఉత్సవాలకైతే కాసేపు ఉన్నాము. కొన్ని క్లిప్పింగ్స్ కూడా తీసుకున్నాము. అక్కడ బొమ్మలు, చిన్నపిల్లల్ని తీసుకెళ్తే ఇదేగా, అందుకనే ఇక్కడ చిన్నపిల్లలకి బొమ్మలు అవన్నీ కూడా పెట్టారు. కాసేపు ఆరున్నరకో ఏడింటికో ఏమో వెళ్ళాము. ఇంకా ఎనిమిది ఎనిమిదిన్నర వరకు అయితే చూసుకొని ఇంటికి అయితే వచ్చేసాం. అవే ఈ చిన్న చిన్ని షార్ట్స్ చాలా బాగా అనిపించింది డీజేలతోటి. అందుకే ఆషాఢ మాసం నుంచి మొదలు అన్ని పండుగలు కూడా ఇప్పుడు వస్తున్నది. ఇంకొక నాలుగు రోజుల్లో ఏమో శ్రావణ మాసం కూడా స్టార్ట్ అయిపోతుంది. మళ్ళీ శ్రావణ మాసం అంటే కూడా ఒక్కొక్క వారం మంగళవారం పూజలు చేసుకుంటారు. మళ్ళీ వరలక్ష్మి వ్రతం కూడా. ఈ అసలైతే వరలక్ష్మి వ్రతం ఈసారి మూడో శుక్రవారం వచ్చింది. ఎందుకంటే శ్రావణ మాసం మొదలే శుక్రవారం తోటి మొదలైంది కాబట్టి అందుకనే మూడో శుక్రవారం ఎనిమిదో తారీఖు అయింది. పౌర్ణానికి ముందు వచ్చే శుక్రవారం చేసుకోవాలి అని చెప్పారు కాబట్టి ఎనిమిదో తారీఖు అయింది. మరుసటి రోజు పౌర్ణమి, రాఖీ పండగ కూడా. రాఖీ పండుగతో పాటు ఇంకా ఈ నెలలోనే కృష్ణాష్టమి కూడా ఉంది. ఇంకా ఆషాఢమాసం బోనాలు కంప్లీట్ అయిపోయినట్టే రెండు రోజుల్లో. ఈ వ్లాగ్ మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. మళ్ళీ ఇది షార్ట్ కూడా అప్లోడ్ చేస్తాను. మీ ముందుకి మళ్ళీ మంచి వీడియోతోటి వస్తాను. నన్ను కొంచెం సపోర్ట్ చేయండి, నాకు బూస్టప్గా అనిపిస్తుంది. అందుకనే బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. ఈ వ్లాగ్ వచ్చేసి ఆదివారం బోనాలది, నెక్స్ట్ డే సోమవారం రంగంది. ఇంకా అమ్మవారు మాంకాలమ్మ టెంపుల్లో జ్యోతిష్యం అయితే చెప్తారు. బాయ్ మరి, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను అందరికీ కూడా thank you.